Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు సెకండ్ రౌండ్లో ఎలా పోతున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందన బేస్తవారము ఇరవై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ త్రీ గ్రేడ్ కాయ లెవెన్ గ్రేడ్ బాక్సులు మదనపల్లి మార్కెట్. ఈ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్, ఎనిమిది వందల వరకు అయితే. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్లో సెకండ్ రౌండ్ టమోటా ధరలు టాప్ అండ్ టాప్ రేట్ పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది. చూసుకుంటే కనుక నిన్న ఎలా వెళ్ళిందో మార్కెట్ ఈరోజు కూడా అలాగే వెళ్ళింది. Thank.